స్టార్ మా ఛానల్లో ప్రసారమైన సీరియల్ గుప్పెడంత మనసు. ఈ సీరియల్కి అప్పట్లో ఉన్న ప్రేక్షకాదరణ అలాగే ఫ్యాన్ ఫాలోయింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అయితే ఈ సీరియల్లో నటించిన రిషి గౌడ అలాగే రక్షా గౌడకు కూడా ఫ్యాన్స్ ఎక్కువనే చెప్పాలి, మరీ ముఖ్యంగా రిషి సార్కి. అయితే రిషి సార్ అయితే ప్రస్తుతం సినిమాలతో బిజీగా ఉంటూ త్వరలోనే మరో సీరియల్తో వస్తున్నట్లు కూడా ఒక వార్త అయితే సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. ఇక దీనిపై అయితే క్లారిటీ లేదు. అయితే ఇప్పుడు ముఖేష్ గౌడ గుప్పెడంత మనసు సీరియల్ ఫ్యాన్స్ని ఏడిపించేశారనే చెప్పాలి. ముఖేష్ గౌడ ఎమోషన్స్ అలాగే మాటలు కంటతడి పెట్టిస్తున్నాయి. సినిమాలతో బిజీగా ఉన్న ముఖేష్ గౌడ స్టార్ మాలో అయితే మెరిశారు. దీంతో అభిమానులు ఫుల్ ఖుష్ అయ్యారనే చెప్పాలి. కానీ ఈ ప్రోగ్రాంలో ఆయన మాటలు అందరినీ కన్నీటికి గురిచేశాయి. మదర్స్ డే సందర్భంగా లవ్ you అమ్మ అనే ప్రోగ్రాంని నిర్వహించింది స్టార్ మా. అయితే ఈ ప్రోగ్రాంకి సంబంధించిన ఒక ప్రోమో నెట్టింట్లో అయితే వైరల్ అవుతుంది. ఇక ప్రోమోలో ముఖేష్ గౌడ తన తల్లితో కలిసి కనిపించారు. తన తండ్రి గురించి చెప్తూ ఎమోషనల్ అవుతూ ఆయన కన్నీళ్లు పెట్టుకున్నారు. మదర్స్ డే సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ప్రతి ఒక్కరి జీవితంలోనూ తండ్రి చాలా ఇంపార్టెంట్. ఒక స్టేజ్లో తండ్రి అవసరం చాలా ఉంటుంది. కానీ ఇప్పుడు నాకు తండ్రైనా తల్లైనా మా అమ్మే. పక్షవాతం వచ్చి బెడ్కే పరిమితమైన నాన్నను నేను కొడుకులా చూసుకున్నాను. కనీసం ఇలా అయినా ఆనందపడదామనుకున్న నాకు ఆయన దూరమైపోయారు. ఇక ఆయన దూరమైన లోటుని నేను మా అమ్మకి తీర్చలేను, నాకు ఎవరూ తీర్చలేరు. కానీ ఇప్పుడు మా అమ్మలోనే మా నాన్నను చూసుకుంటున్నానంటూ ఆయన కన్నీళ్లు పెట్టుకున్నారు. ఇక ముఖేష్ గౌడాన్ని చూసి తల్లి కూడా చాలా ఎమోషనల్ అయ్యారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన ప్రోమో అయితే నెట్టింట్లో వైరల్ అవుతుంది. మరి ముఖేష్ గౌడ మరో సీరియల్తో మన ముందుకి రావాలని ఆశిద్దాం. ముఖేష్ గౌడపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.